వరాహి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనే పేరు ఉంది కానీ ఇక్కడ జరిగేదంతా ఫ్రాడ్ లేని రోగానికి ట్రీట్మెంట్ చేస్తారు ట్రీట్మెంట్ చేసి ప్రజల దగ్గర విపరీతంగా డబ్బులు కొంచున్నారు మనకు రిపోర్ట్స్ కానీ మెడిసిన్ తీసుకొచ్చినట్టు కానీ ఏమి ఇవ్వరు వాళ్ళు చెప్పిందే వేదం మనం దీని గురించి మా అబ్బాయికి యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంది ఎక్కువ ఉందని చెప్తే దాని వచ్చేసి మేము ఇంకా రెండు హాస్పిటల్లో చెక్ చేస్తే మా హాస్పిటల్లో ఇంతే వచ్చింది మాది ఇంతే యూరిన్ ఇన్ఫెక్షన్ లేకపోయినా కానీ హాస్పిటల్ ఇంతే వచ్చింది మాది ఇంతే ఎందుకు వస్తుంది సార్ అంటే నా ఇష్టం జనరల్ వార్డు ఉంది కదా ఇది జనరల్ వార్డు దీంట్లో వచ్చేసి ఒక బెడ్కు ట్వంటీ ఫోర్ అవర్స్కి వచ్చేసి ట్వంటీ ఫోర్ అవర్స్కి వచ్చేసి త్రీ థౌజండ్ తీసుకున్నాడు పంపింగ్ ఛార్జ్ పంపింగ్ ఛార్జ్ వచ్చేసి ఐదు వందలు డాక్టర్ ఫీజు వెయ్యి రూపాయలు మెయింటెనెన్స్ ఫీజు వచ్చేసి ఐదు వందలు అలా ప్రజలను దోచుకుంటున్నాడు దీనిపై ఒక మీడియా అతనితో పాటు మేము వచ్చి అడిగితే నా ఇష్టం ఇది కాబట్టి ఇంకోసారి పెట్టుకుంటా హాస్పిటల్ నీ మీద రిటర్న్ కేసు పెడతా రిటర్న్ కేసు పెట్టి నా పరువు కింద కేసు పెడతానని చెప్పినాడు కానీ నేను ఒక సంస్థలో ఉన్నాను లీగల్గా పోవాలనే ఉద్దేశంతో ఈ బిల్డింగ్ సంబంధించిన బ్లూ ప్రింటు తర్వాత ఫైర్ డిపార్ట్మెంటు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు సర్టిఫికేట్లు తీసుకొని వచ్చి ఈ హాస్పిటల్ను ను మనము మూసేవిచ్చి అతని లైసెన్స్ కూడా డాక్టర్ లైసెన్స్ కూడా రద్దు చేపియాలి లేకపోతే మూసేస్తే ఇంకో నేను హైదరాబాద్ లో పోయి ఉంటాను అంటున్నాడు ఇక్కడ కాకుండా నేను హైదరాబాద్ లో పెట్టుకుంటా హైదరాబాద్ పొద్దుటూరుకి వచ్చిన దేవుడంట ఇతను చాలా ఫ్రాడ్ వేరే గొప్ప ఊరు దిబ్బ అనే టైప్ లో చానా ఫ్రాడ్ చేస్తున్నాడు డాక్టర్ ఐదు నెలల కిందట నాకాడ మొత్తం లిస్టుతో తో సహా ఉంది ఫ్రాడ్ జరిగినట్టు రెండు హాస్పిటల్లో యూరిన్ ఇన్ఫెక్షన్ చేపిచ్చినట్టు కూడా నా దగ్గర వాళ్ళ ఇవేమో అంట నాది నాది నా దగ్గర జీవించిందే కరెక్ట్ అంట అతని దగ్గర జీవించుకుందే కరెక్ట్ అంట మా అబ్బాయికి వైరల్ ఫీవర్ వస్తుంటే డెంగ్యూ వస్తుందని చెక్ చెక్ చేపిస్తే అది డెంగ్యూ కాదు వైరల్ ఫీవర్ లో జస్ట్ లైట్ గా డెంగ్యూ అటాటిక్ చూపించినట్టు అది అది డెంగ్యూ కాదు అని ఏరే డాక్టర్ దగ్గరికి వెళ్తే సాంబశివారెడ్డి డాక్టర్ ఇది డెంగ్యూ కాదు వైరల్ ఫీవర్ లేని రోగానికి ట్రీట్మెంట్ చేస్తాడు డబ్బులు గుంచుతాడు మేము ఎందుకో ఒక రోజులోనే కనుక్కొని ఇతని దగ్గర నుంచి బయటికి వెళ్ళిపోయి డాక్టర్ సాంబశివారెడ్డి దగ్గర దగ్గర చూపించుకున్నాం అక్కడ చూపిస్తే మొత్తం ఫ్రాడ్ అని తెలిసింది దానిపై కఠిన చర్యలు తీసుకోవాలని మాకు వన్ డేకి వచ్చేసి పదిహేను పదిహేను వేలు వచ్చింది వన్ డే కూడా లేదు జస్ట్ నైట్ ఎనిమిది గంటలకు అడ్మిట్ చేస్తాము మళ్ళీ మార్నింగ్ మా ఆఫ్టర్నూన్ రెండు కళ్ళతని గురించి తెలిసిపోయి పదిహేను వేలు దాకా ఖర్చు వచ్చింది మాదిచ్చేసి ఈ ఊరే నా పేరు వెంకట యాదవ్ మా అబ్బాయి పేరు వచ్చేసి అక్షిత్ యాదవ్ ఐదు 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 నెలల కిందట మా నేను బాధితుని ఇక్కడ మొత్తం జరిగేదంతా ఫ్రాడే